ఈ యొక్క మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వం సపరేట్గా డిపార్ట్మెంటే ఒకటి. ఈ చెప్పాలంటే మీ అందరికీ తెలుసు మన దేశం ఎంత గొప్పదో. మన భారతదేశం చాలా గొప్పది. ఇక్కడ జన్మించడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి గొప్ప మన దేశంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ మాదక ద్రవ్య మాఫియా ఏదైతే డ్రగ్స్ మాఫియా ఉందో, ఈ డ్రగ్ మాఫియా ఏంటంటే డ్రగ్స్కి మెయిన్ వనరబుల్ పెద్ద వయసు, చిన్నపిల్లలకి తెలియదు, పెద్ద వయసుకు తెలియదు, వాళ్ళు తీసుకోరు. యూత్ ఎవరైతే ఉన్నారో యూత్ని అట్రాక్ట్ చేసి ఈ యూత్ని నిర్వీర్యం చేయటం వల్ల మన దేశాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ టార్గెట్. మరి ఇలాంటి టార్గెట్లకు బలవుదామా మనం? లేదు కదా. దీన్ని గమనించాలి. ముఖ్యంగా చెప్పాలంటే జీవితం ఒకసారే వస్తుంది, ఒకటే జీవితం. మీ అందరికీ మళ్ళీ ఇంకో జీవితం ఉందా? ఇంకో లైఫ్ ఉంటుందా? ఇంకోసారి పుడతారనేది కూడా తెలియదు. 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఒకటి ఉత్తమమైనది. అలాంటి ఒక్క జన్మని మీరు వృధా చేసుకుంటే మళ్ళీ భవిష్యత్తు, మళ్ళీ ఇంకో జన్మ ఉండదు. ఈ ఎలాంటి పరిస్థితి వస్తుందో ఊహించుకోండి. ఎస్పెషల్లీ యూత్, ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు ఈ ఎస్పెషల్ మీ దగ్గరికి రావడం ఎందుకు జరిగిందంటే ఇంటర్మీడియట్ కాలేజీ, ఇది ఇంటర్మీడియట్ మధ్యస్థ స్థాయి, స్కూల్ పిల్లలకు తెలియదు. ఒక గ్రాడ్యుయేషన్ ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఏది మంచి ఏది చెడు అని తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళు రైట్ వేలో వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఎస్పెషల్లీ ఈ వయసులో ఇంటర్మీడియట్ అంటే 10th class అయిపోయి కాలేజీలోకి రాగానే కొత్త ఏంటంటే మీ ఈ వయసులో ఉన్న పిల్లలకు ఉన్న వ్యక్తి శక్తి చాలా ఉంటుంది. ఏదో తెలుసుకోవాలి, ఏదో నేర్చుకోవాలి అని కొత్త కొత్తగా ఏదో చూడాలి అనే ఆలోచన ఏదో ఇటు ఉంటుంది ఈ వయసులో. ఇలాంటి మంచి ఈ వయసులో, ఇది అద్భుతమైన వయసు, ఇలాంటి వయసు మళ్ళీ రాదు. ఇలాంటి వయసు ఇలాంటి పరిస్థితులలో మీరు దీన్ని సరైన మార్గంలో పెట్టాలి. అంటే సరైన మార్గం ఒకటి డ్రగ్ మాఫియా, అంటే డబ్బు కొరకు ఏ పనైనా చేయడానికి ఏమైనా చేయడానికి కొంత మాఫియా, కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళు డ్రగ్ మాఫియా ఏర్పడి డబ్బు కొరకు వాళ్ళ వాళ్ళ కుటుంబం వాళ్ళ మంచిగా ఉండటం కొరకు ఎవరినైనా ఏమైనా చేయడానికి డ్రగ్స్ పెట్టి పిల్లల జీవితాలని, కుటుంబాలని, యువకుల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు ఒకటి. ఇంకొకటి టెర్రరిస్ట్ గ్రూప్ కూడా దీనిపైన యాక్టివ్గా రోల్ చేస్తుంది. వాళ్ళే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అంటారు, నార్కో టెర్రరిజం అంటారు.
అంటే మీ అందరికీ తెలుసు, మన భారతదేశం ప్రపంచంలో అత్యధిక యువకులున్న దేశం మన భారతదేశం. ప్రస్తుత పరిస్థితుల్లో అద్భుతంగా డెవలప్ అవుతున్న దేశం. ఎందుకంటే యువకులు ఎక్కడ ఉంటే అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. అంటే యువకులు మీన్స్ ప్రొడక్టివ్ గ్రూప్, ప్రొడక్ట్ చేసే శక్తి ఉంటుంది. ఇప్పుడు చైనా లాంటి కంట్రీలు ఉన్నాయి, మనకన్నా ఎక్కువ జనాభా ఉంటుంది, కానీ అక్కడ ఏజ్డ్ పీపుల్ ఎక్కువ ఉంటారు, యువకులు తక్కువ ఉంటారు. కాబట్టి ప్రొడక్టివ్ అంటే ఏదైనా ఉత్పత్తి చేసే సామర్థ్యం వాళ్ళకు ఉండదు. అమెరికా లాంటి కొన్ని కంట్రీస్, ఆస్ట్రేలియా కంట్రీస్లోనే చిన్న చిన్న దేశాలు, జనాభా దేశాలు పెద్ద ఉన్నా జనాభా తక్కువ ఉంటుంది. ఓన్లీ మన భారతదేశమే పెద్ద దేశంతో పాటు యువకులు ఎక్కువగా ఉన్న దేశం మన దేశం. అలాంటి గొప్ప దేశం, ఇలాంటి మనం ఇంత డెవలప్ అవుతున్నాం, ఇంత యాక్టివ్గా ప్రజెంట్ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దీన్ని ఏ విధంగా అయినా చెడగొట్టాలి, ఏ విధంగా వీళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశంతో టెర్రరిజం గ్రూప్ కూడా, నార్కో టెర్రరిజం అనే గ్రూప్ ద్వారా కొన్ని గ్యాంగ్స్, డెత్ ట్రయాంగిల్ అని చెప్పి కొన్ని కంట్రీస్ ఉన్నాయి. అట్లనే కొన్ని కంట్రీస్ ఏదైతే ఉన్నాయో, ఇంటర్మీడియట్ వరకు నేను చాలా గొప్పగా, నాకు will power బాగుంటుంది, నేను క్లాస్లో అంతా ఫస్ట్ వస్తున్నాను, అన్నింటిలో గొప్పగా ఉంటాను, నేను ఒకసారి ఏం కాదు, నేను ఒకసారి టెస్ట్ చేసి మళ్ళీ వెంటనే బంద్ చేస్తానని మీరు అనుకుంటారు. కానీ అది అట్లా కానియదు. విషయం లోపలికి వెళ్ళినట్టే ఒక్కసారి డ్రగ్కి, సిగరెట్లు చిన్నగా అలవాటు చేస్తారు. అట్లనే మాఫియా కూడా ఏదైతే వాళ్ళకి డబ్బు కావాలనుకుంటున్నారో ఆ మాఫియా కూడా చిన్నగా చిన్న సిగరెట్స్ ఫ్రీగా ఇస్తారు. ఈ గాంజా సిగరెట్స్ బాగుంటుంది అది చెప్తారు. ఒకసారి అలవాటు పడితే ఒక రోజు రెండు రోజులు లాగానే చిన్నగా డబ్బులు, ఇంకా కొన్ని నీకు కొంత నువ్వు డబ్బులు తీసుకుంటావు, నీ దగ్గర డబ్బులు లేనప్పుడు దొంగతనం చేస్తావు, లేకుంటే నువ్వు తర్వాత నిన్ను ఒక సప్లయర్గా అందరికి పంచి ఇవ్వడానికి ఒక ఎంప్లాయీ ఒక సప్లయర్గా పెట్టేసుకొని ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసి మన సొసైటీని, మన సమాజాన్ని, మన కుటుంబాలని, మన అందరి నిర్వీర్యం నాశనం చేసడానికి ఈ రోజులో ఇట్లా ఘోరమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అటువైపు ఆలోచించండి, యువకులు ఎస్పెషల్లీ మగపిల్లలు. ఎందుకంటే అందమైన జీవితం ఇప్పుడు ఇందాకనే చెప్పారు, ఒక 3 మంత్స్లో ఎగ్జామ్స్ వస్తాయి, ఎంసెట్లో ఉన్నారు, ఎంసెట్ దగ్గరకు ఉన్నది, మంచి చదువుకొని మంచి మంచి గోల్, మీరు ఏదైతే మంచి గోల్ ఏర్పరచుకోవాలి, ఒక పోలీస్, ఒక ఐఏఎస్ ఆఫీసరా, కలెక్టర్లా, లేకుంటే పోలీస్ ఆఫీసర్లా, లేకుంటే ఇంకా మీకు ఇష్టమైన సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇంజనీర్లు, లాయర్లు, ఎన్నో ఉన్నాయి అద్భుతమైన అవకాశాలు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలలో ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్లో ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలు ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా సాధించవచ్చు, ఎంత గొప్పగా ఉండొచ్చు. ఎన్ని మంచి అవకాశాలు ఈ పరిస్థితి జనరేషన్లో ఉన్నాయి. దయచేసి ఇది మీరు గోల్గా పెట్టుకోవాలి తప్ప మీరు చెడు లక్షణాలు, చెడు చిన్న చిన్న టెంపరరీ సంతోషాల గురించి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
కాబట్టి మీరు ఉన్నారో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా కూడా అన్ని జాబ్స్ చాలా అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ రంగంలో, గవర్నమెంట్ రంగంలో. మీరు మంచి గోల్, ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం వైపు ప్రయాణించండి. ముందుగా మీరు ఇప్పుడు 3 మంత్స్లో ఎగ్జామ్స్ వస్తున్నాయి. ముందుగా మీరు మీ అందరూ కూడా మంచిగా చదువుకొని మీ యొక్క ఎంసెట్ మంచి ర్యాంకు చేయాలని, ఎందుకంటే మరి ఎక్కువ టైం అవుతుంది, లంచ్ టైం అవుతున్నట్టుంది, అందరూ ఏదో ఆవేశంతో చేస్తున్నారని తెలిసింది. కానీ ఇప్పుడు పరిస్థితులలో లిక్కర్ దాటిపోయి ఈ యొక్క డ్రగ్స్కి, ఎస్పెషల్లీ గాంజా, ఇంకా మాదక ద్రవ్యాలు ఏదైతే నార్కోటిక్స్ కొన్ని డ్రగ్స్ ఉన్నాయో వాటికి అలవాటు పడి వాటి ఒక ఇన్నోసెంట్ పర్సన్, అంటే ఒక అన్నోన్ పర్సన్ రోడ్ పైన అతని లాంగ్వేజ్ ఏదో బాగుండి తెలుగు రాదు ఆయనకు. ఒక యువకులు ఇద్దరు బైక్ మీద వచ్చేసి అతన్ని అడిగితే తెలుగు సరిగ్గా మాట్లాడకపోతే దొంగ అని చెప్పేసి కొట్టారు. అతన్ని కొట్టడం ఎంత ఘోరంగా అంటే ఎన్ని దెబ్బలు కొట్టారంటే చాలా ఘోరంగా కొట్టారు. ఒక 100 దెబ్బలు అంటే పైన కొట్టుంటారు. కొట్టడమే కాదు, అతనికి లాంగ్వేజ్ తెలియదు పాపం, కొద్దిగా అన్సౌండ్ మైండ్. బైక్ కట్టుకొని లాక్కో ఉండిపోయారు 1 కిలోమీటర్ వరకు. శివంపేట మండలం గోమారం విలేజ్ అంటే చూడండి, అది ఫస్ట్ ఎవరికి తెలియదు, అందరు చూసారు. తర్వాత అక్కడ విలేజ్కి పోగానే, అక్కడికి పోగానే ఆ విలేజర్స్ చెప్పారు, ఏ వీడు పిచ్చోడు ఇక్కడే తిరుగుతున్నాడు, 3-4 రోజుల నుంచి ఇక్కడే తిరుగుతున్నాడు, ఇది తెలియదు అంటే అప్పుడు వీళ్ళు తాగిన మత్తులో వీడికి సరైన సమాధానం చెప్పలేదు. నాకు సమాధానం చెప్పడా వీడు, నా ఊరోడిని నేను, నాకెందుకు సరిగ్గా చెప్పడం, వాడికి ఎవడో తెలియదు, వాడి కోపం లేదు, వానికి ఏ పగలేదు, ఎలాంటి ద్వేషం లేదు. అలాంటి వాడిని తీవ్రంగా కొట్టి ఒక 100 పైన ఒక్కొక్క ఇద్దరు యువకులు ఒక్కొక్కరిని 20 100 దెబ్బలు పైన 100 200 కొట్టేసి రిగ్స్ అన్ని ఫ్రాక్చర్ అయిపోయినాయి, బోన్స్ అన్ని ఫ్రాక్చర్ అయినాయి. కొట్టడమే కాదు, మళ్ళీ తాడు కట్టుకొని బైక్ ఈడ్చుకొని పోయారు. లైన్గా ఉండి చేసుకుంటే మీ జీవితం తర్వాత ఉన్న 50 80 సంవత్సరాల జీవితం గొప్పగా ఉంటుంది. 2 సంవత్సరాలు కావాలా సంతోషం, 80 సంవత్సరాలు. కాబట్టి మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకొని మంచి చేసుకుంటారని ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా మేము పోరాటం కూడా మా సహచరులే ఇన్స్పెక్టర్ గారు కృష్ణ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ఈ డ్రగ్ రహిత ప్రాంతంగా చేయాలని ఎంతో కష్టపడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఈ పోలీసుకు సహకరించాలి. అదేవిధంగా మీ టీచర్స్ కూడా ఎంతో మీకు గొప్పగా ఉంచాలని చెప్పేసి మీ టీచర్లు కూడా ఎంతో మీకు మీ గురించి కష్టపడుతున్నారు. వాళ్ళ ఆదర్శాలు, మీ తల్లిదండ్రుల యొక్క ఆదర్శం, వాళ్ళందరినీ వాళ్ళ ఆలోచనలు తగ్గట్టు మీరందరూ నడుచుకొని మంచిగా ఉంటారని మీకు ఈ ఇప్పుడు చెప్పడమే కాదు, మీ అందరితో ప్లెడ్జ్ చేపిస్తాను. డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉంటారు కదా అందరూ.
చాలా సపోర్టివ్గా ఉంటారు. కాబట్టి మనం అంతా కూడా లెక్చరర్స్ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఆ లెక్చరర్స్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మీరు అంతా కూడా ఫాలో కావాలి. నెక్స్ట్ సార్ ఒక విషయం చెప్పాడు, ఎన్ఓసి అని చెప్పేసి, అది చాలా ముఖ్యం బేట. మీరు ఆఫ్టర్ కంప్లీటెడ్ your education, మీరు ఎడ్యుకేషన్ అయిపోతుంది, మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అది ఎక్కడ దొరుకుతుంది? మీరు ఎక్కడైతే మీ నేటివ్ ప్లేస్ ఉంటుందో ఆ యొక్క పోలీస్ స్టేషన్లో దొరుకుతుంది. అక్కడ మీరు ఎక్కడైనా చిక్కుదాన్ని కోల్పోవాల్సి వస్తుంది. మీరు ఎంత చదువుకున్నప్పటికీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతుంటాయి. కాబట్టి మీ అందరూ కూడా
కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Say no to drugs. Thank you.